అందరికీ నమస్కారం. రేపటి నుంచి వృషభ రాశి వారికి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. మూడు అతిపెద్ద శుభవార్తలు, అదృష్టం, రాజయోగం పట్టబోతోంది. మరి వృషభ రాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అవుతోంది అనే విషయాన్ని ఎలా తెలుసుకోవచ్చు? వారు వినబోయేటటువంటి మూడు అతిపెద్ద శుభవార్తలేంటి? అదృష్టం, రాజయోగం ఎలా పట్టబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృషభ రాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ కానుంది. కోటి జన్మలెత్తినా ఇలాంటి రోజులు మళ్లీ రావు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అదృష్టం, రాజయోగం పడుతుంది. రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో అనుకోకుండా ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్ ఎంతో వినూత్నంగా మారబోతోంది. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత డబ్బుని, అదృష్టాన్ని చూస్తారు. అలాగే వివిధ రంగాల్లో ఎన్నో వ్యవహారాల్లో మీరు అనుకున్నది సాధిస్తారు. వృషభ రాశి వారి జీవితం రాబోయే రోజుల్లో ఎంతో అద్భుతంగా మారబోతోంది. రేపటి నుంచి మీకు గోల్డెన్ టైం స్టార్ట్ కానుంది. మీ లైఫ్లో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఆ రేంజ్లో మీ అదృష్టం ఉండబోతోంది. ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు చూడనంత సంపదను దక్కించుకునే రాజయోగాన్ని ఈ వృషభ రాశి వారు దక్కించుకోబోతున్నారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా శనిగ్రహ యొక్క ప్రభావం కారణంగా మీ పనులు ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనులు ఆలస్యమై పెండింగ్ లాగా ఉండిపోతూ వచ్చాయి. కానీ రేపటి నుంచి మీరు పనుల్లో ముందడుగు వేస్తారు. ఈ సమయంలో మీకు అఖండ రాజయోగం సిద్ధించబోతోంది. నక్కతోక తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టం వరించబోతోంది. రేపటి నుంచి మీ జీవితంలో జరిగే మార్పుల్ని అసలు ఎవరూ ఊహించలేరు. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ప్రస్తుత సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలను పొంది ఉన్నట్లయితే గనుక ఇక నుంచి మీకు అన్ని సానుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఇంకా ఎన్నో విషయాల్లో కీలకమైన అంశాలలో రాజయోగం అలాగే సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. ఇలా రేపటి నుంచి వృషభ రాశి వారికి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కాబోతోంది. వృషభ రాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యలలో నెంబర్ వన్ గా రాణిస్తారు. వృషభ రాశి వారు బాగా కష్టపడి పనిచేస్తారు. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయంలో the best ఇస్తారు. వృషభ రాశి వ్యక్తులు భవిష్యత్తును బాగా అంచనా వేస్తారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలో మీరు విజయాన్ని సాధిస్తారు. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు.
మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసేవారికి ఈ సమయం మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ సమస్య అంటే మీ ఆఫీసులో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో మీకు సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కూడా. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మీకు మంచి ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి మంచి సమయం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొన్ని సందర్భాలలో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. కాబట్టి ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా అవసరం. రైళ్లలో, బస్సుల్లో ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మీ విలువైన వస్తువులకు మీరే జాగ్రత్త వహించాలి. మీ అజాగ్రత్త కారణంగా విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణంలో ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. ఆరోగ్యపరంగా ఈ వృషభ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని చర్మ సంబంధిత అలర్జీలు, చెవి సంబంధిత అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీకు రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కావున ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరమని, సరైన ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం చేయడంతో పాటుగా వాతావరణ మార్పులకు అనుగుణంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తద్వారా ఈ సమయంలో మీకేర్పడే అనారోగ్యాలు బారి నుంచి బయటపడగలుగుతారు. ఇక వృషభ రాశి వారికి కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉందనే చెప్పొచ్చు. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లేదా చేపట్టిన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీ జీ మీ జీవిత భాగస్వామికి ఒక చిన్న ఆరోగ్య సమస్య రావడం లేదా మరో ప్రదేశానికి ప్రయాణం చేయటం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. మీ తండ్రి గారి యొక్క అనారోగ్యం చేత మీకు కొంత మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. తద్వారా పనిలో అశ్రద్ధ చూపిస్తారు. మానసిక ఆందోళన కారణంగా కొన్ని విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి ఇది ఎంతో మంచి సమయం. ఎందుకంటే మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను కూడా ప్రారంభిస్తారు. దాంతో మీకు జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పొచ్చు. ఇలాంటి రోజులు మళ్లీ రావు. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మీకు మెరుగైన పురోగతిని పొందడానికి దోహదపడుతుంది. ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామి వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలు ఇవ్వవు. విద్యాపరంగా విద్యార్థులకు ఇది ఎంతో అనుకూలమైన సమయం. ఈ సమయంలో విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశాన్ని పొందుతారు.
కాబట్టి విద్యార్థులకి మంచి సమయం లభిస్తుంది. ఈ నెల చివరి నుంచి చదువులో ఏకాగ్రత లోపిస్తుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. విదేశాల్లో విద్యాభ్యాసం గురించి ప్రయత్నం చేస్తున్నవారు మరియు విద్యాభ్యాసానికై విదేశాలకు వెళుతున్న వారు ఈ సమయంలో పాస్పోర్ట్ వీసాల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. రేపటి నుంచి వృషభ రాశి వారి జీవితంలో పూర్వ జన్మకు సంబంధించినటువంటి సుకృతం కారణంగా వృషభ రాశి వారికి రేపటి నుంచి కూడా గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కావడంతో మూడు అతిపెద్ద శుభవార్తలు వినడం జరుగుతుంది. అవేంటంటే, ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. వారు సిద్ధమవుతున్నటువంటి ఉద్యో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు ఉన్నాయో వాటిలో వాళ్ళు మంచి మార్క్స్ స్కోర్ చేసుకున్నారు అని చెప్పేసి వినగలుగుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారంలో ఊహించని వృద్ధి అనేది కలుగుతుంది. వారు అసలు ఇంత సడన్ గా ఇంత డ్రాస్టిక్ చేంజ్ వస్తుంది అని చెప్పి అస్సలు అనుకోరు. ఇక మీలో మూడవది, ఎవరైనా సంతానం లేకుండా చింతిస్తూ ఉంటే అటువంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ శుభవార్త కుటుంబ జీవితాన్ని క్రమబద్ధీకరిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మరించి శుభవార్తలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకుంటే పరమేశ్వరుని కృపా కటాక్షాలు పొందుతారు. ప్రతినిత్యం లలితా సహస్రనామాలు పఠించడం ద్వారా అమ్మవారి కృపకు మీరు పాత్రులు కాగలుగుతారు. ప్రతినిత్యం లలితా సహస్రనామాలు పఠించటం అమ్మ కృపకు పాత్రులుగా మిమ్మల్ని నిలబెడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కనకధార స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఆదివారం నియమాలను పాటించి ఆదిత్య దేవుని ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాలు పొందుతారు. అర్ఘ్య సమర్పణ అనేది చాలా వరకు కూడా ఆదివారం రోజున సూర్య భగవానుడు చాలా సంతృప్తి చెందేటటువంటి పని కాబట్టి అది తప్పక చేయండి. ఇకపోతే వృషభ రాశి వ్యక్తులు మీకున్న సమస్యల నుంచి బయటపడాలన్నా మరిన్ని శుభ ఫలితాలు పొందాలన్నా మీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు చూసుకున్నట్లయితే శివారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. సూర్యోదయ సమయంలో ప్రతి సోమవారం రోజు శివాలయంలో అభిషేకం చేయించుకోవడం ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే త్వరలోనే తగ్గుముఖం పడతాయి. తద్వారా అనారోగ్యాల బారి నుండి బయటపడగలరు. ప్రతినిత్యం లలితా సహస్రనామాలు పఠించడం ద్వారా అమ్మవారి కృపకు పాత్రలవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇకపోతే వృషభ రాశి వ్యక్తులు ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన పరిహారం చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. అంతేకాకుండా మంగళవారం నాడు తమలపాకు రాగి నాణ్యాన్ని మీ చేతిలోకి తీసుకుని లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత ఈ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచుకోండి. తద్వారా ఎప్పుడూ ధన ధాన్యాలకు లోటు ఉండదు. అలాగే సూర్యాస్తమయ తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. అలాగే శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంపదను తీసుకొస్తుంది, మిమ్మల్ని అదృష్టం భరిస్తుంది. మరి చూశారు కదా ఈ యొక్క వృషభ రాశి వారికి గోల్డెన్ టైం అనేది ఎలా స్టార్ట్ అవబోతుందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.